ఒక అందమైన తోటలో ఒక పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టు కింద వెన్నెల అనే చిన్న పాప ఒంటరిగా కూర్చుని ఉంది. చుట్టూ గాలి చల్లగా వీస్తోంది. కాని వెన్నెలకి ఆడుకోవడానికి ఎవరూ లేక కొంచెం దిగులుగా ఉంది. అంతలో ఆకాశం నుండి ఒక చిన్న పిచ్చుక ఎగురుకుంటూ వచ్చింది. దాని పేరు చిట్టి. చిట్టి రెక్కలు ఆడిస్తూ వచ్చి నేరుగా వెన్నెల కూర్చున్న చెట్టు కొమ్మపై వాలింది. కొమ్మపై ఉన్న చిట్టిని చూసి వెన్నెల ముఖం వెలిగిపోయింది. ఎంత ముద్దుగా ఉందో ఈ పిచ్చుక అని వెన్నెల మనసులో అనుకుంది. ఆమె చాలా సంతోషంగా చిట్టివైపు చూసింది. వెన్నెల దగ్గర కొన్ని గింజలున్నాయి. ఆమె మెల్లగా తన జేబులో చేయి పెట్టి కొన్ని గింజలను బయటకు తీసింది. చిట్టి భయపడకూడదని ఆమె చాలా జాగ్రత్తగా ఉంది. వెన్నెల తన అరచేతిని చాచి గింజలను చూపించింది. రా చిట్టి, భయం లేదు, వచ్చి ఈ గింజలు తిను అని మెల్లగా పిలిచింది. ఆమె అస్సలు కదలకుండా ఒక విగ్రహంలా కూర్చుంది. చిట్టి మొదట కొంచెం సందేహించింది. కాని వెన్నెల కళ్లలో ఉన్న ప్రేమను చూసి మెల్లగా కొమ్మమీద నుండి కిందకు ఎగిరి వచ్చింది. అది వెన్నెల అరచేతికి దగ్గరగా వచ్చి ఆగింది. చిట్టి మెల్లగా వెన్నెల అరచేతిపై వాలింది. తన చిన్న ముక్కుతో టక్టక్ మని గింజలను తినడం మొదలుపెట్టింది. వెన్నెలకి తన చేతిపై చిట్టికాళ్లు తగులుతుంటే చాలా గిలిగింతగా, సరదాగా అనిపించింది. గింజలన్నీ తినేశాక చిట్టి వెన్నెలవైపు ఒకసారి కృతజ్ఞతగా చూసింది. తరువాత చీ అని అరుస్తూ ఆకాశంలోకి ఎగిరిపోయింది. వెన్నెల చేయి ఊపుతూ చిట్టికి టాటా చెప్పింది. మరుసటి రోజు ఉదయాన్నే వెన్నెల మళ్లీ అదే చెట్టు దగ్గరకు వెళ్ళింది. ఈసారి ఆమె దగ్గర మరిన్ని గింజలు ఉన్నాయి. తన నేస్తం చిట్టి కోసం ఆమె ఎదురుచూస్తోంది. వెన్నెల పిలవకముందే చిట్టి ఎగురుకుంటూ వచ్చింది. ఈసారి అది గింజలకోసం చూడలేదు. నేరుగా వచ్చి వెన్నెల భుజం మీద వాలింది. వెన్నెలకి చాలా ఆశ్చర్యం వేసింది. ఇప్పుడు వెన్నెల చిట్టి మంచి స్నేహితులయ్యారు.